వారు ఒకే ఒక కుటుంబం పెద్ద ఎత్తున ఇక్కడ ఆలయాలు నిర్మాణం చేసిన పరిస్థితి ఉంది. ఆ ఆలయాలను వెలుగులోకి తీసుకురావాలి, ఆ ఆలయాలకి ప్రాచుర్యం కల్పించాలి. అదేవిధంగా ఎవరైతే దాతలు, మహాదాతలు ఉన్నారో వారు చేసిన త్యాగాన్ని నేటి తరానికి, భవిష్యత్ తరానికి తెలియజెప్పాలి. మరో పక్షంలో ఏ దేశాన్ని తీసుకోండి, పర్యాటకంగా ఏ దేశం అభివృద్ధి చెందిందో ఆ దేశం సంపన్న దేశం అవుతుంది. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా అదే కాన్సెప్ట్తో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం ద్వారానే అనేక దేశాలు అభివృద్ధి చెందినాయి. ఇక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేస్తే తప్పనిసరిగా Anaparthi నియోజకవర్గం ఆర్థికంగా పరిపుష్టి అవుతుంది అనే ఒక ఆలోచనతోనే ఈ రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళి 4 ఆలయాల్ని అభివృద్ధి చేయాలి, ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడం ద్వారా ఇతర రాష్ట్రాల భక్తులు కూడా.
Welcome to Circar Express. పర్యాటకంగా ఏ దేశమైతే అభివృద్ధి చెందుతుందో ఆ దేశం ఆర్థికంగా కూడా అంతే అభివృద్ధి చెందుతుంది. ఈ విషయంలో తూర్పుగోదావరి జిల్లా Anaparthi నియోజకవర్గం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి పర్యాటకం వైపు దృష్టి సారించారు. ఇందులో భాగంగానే Anaparthi నియోజకవర్గంలోని 2-3 ప్రధానమైన టెంపుల్స్ని తీసుకుని టెంపుల్ టూరిజం కింద డెవలప్ చేయడంతో ఆయన ముందడుగు వేస్తున్నారు. దీనికి సంబంధించి ఆయన మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం శివనారాయణ రెడ్డి గారు.
సార్, అంటే జనరల్గా ప్రతి ఒక్కరూ కూడా అంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పైనే దాటింది. మీరు అభివృద్ధిలో భాగంగా ఈ రోడ్లు మిగతా అభివృద్ధి కార్యక్రమం చేస్తూనే పర్యాటకం వైపు దృష్టి సారించడానికి గల కారణం ఏంటి?
పర్యాటక రంగం ఎక్కడ మీరు ప్రపంచంలో ఏ దేశాన్ని తీసుకోండి, పర్యాటకంగా ఏ దేశం అభివృద్ధి చెందిందో ఆ దేశం సంపన్న దేశం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ Anaparthi నియోజకవర్గాన్ని తీసుకుంటే వ్యక్తిగతంగా ఇక్కడ విషయాలు తీసుకుంటే ఆర్థికంగా పరిపుష్టమైన నియోజకవర్గం ఇది. కానీ ప్రభుత్వ ఆదాయం పెరగాలి, తద్వారా ప్రజలకి మరలా అభివృద్ధి కార్యక్రమాలు చెయ్యాలి. దానికి పర్యాటక రంగం అత్యద్భుతమైన మార్గం. పర్యాటకంగా ఎప్పుడైతే అభివృద్ధి చెందిందో ఒక ప్రాంతం, ఆ ప్రాంతానికి అనేక ప్రాంతాల నుంచి అక్కడికి భక్తులు రావడం కానీ పర్యాటకులు రావడం కానీ సంభవిస్తే తప్పనిసరిగా ఆ ప్రాంతం ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుంది. అదేవిధంగా చిన్న చిన్న వర్తకులు కానీ, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకునే వ్యాపారస్తులు కానీ వారందరికీ చాలా ఆర్థిక పరిపుష్టి చేకూరుతుంది. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా అదే కాన్సెప్ట్తో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం ద్వారానే అనేక దేశాలు అభివృద్ధి చెందినాయి. అదే కాన్సెప్ట్తో ఇక్కడ అత్యద్భుతమైన ఆలయాలు ఉన్నాయి, ప్రాచీన ఆలయాలు ఉన్నాయి, తూర్పు చాళుక్యుల కాలం నుంచి ఇక్కడ వెలసిన ఆలయాలు ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది మహాదాతలు వారు ఒకే ఒక కుటుంబం పెద్ద ఎత్తున ఇక్కడ ఆలయాలు నిర్మాణం చేసిన పరిస్థితి ఉంది. ఆ ఆలయాలను వెలుగులోకి తీసుకురావాలి, ఆ ఆలయాలకి ప్రాచుర్యం కల్పించాలి. అదేవిధంగా ఎవరైతే దాతలు, మహాదాతలు ఉన్నారో వారు చేసిన త్యాగాన్ని నేటి తరానికి, భవిష్యత్ తరానికి తెలియజెప్పాలి. మరోపక్క ఈ Anaparthi నియోజకవర్గాన్ని ఆర్థికంగా ముందంజ వేయించాలి అంటే పర్యాటక రంగం ఒక ఊతంగా నిలుస్తుంది. ఇక్కడ అన్ని రకాల మౌలిక వసతులు ఉన్నాయి. Anaparthi నియోజకవర్గంలో రైల్వే స్టేషన్స్ ఉన్నాయి, అదేవిధంగా బస్సు చేరువలో ఉంది, ఎయిర్పోర్ట్ చేరువలో ఉంది. అన్ని చేరువలో ఉన్నప్పుడు ఇక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేస్తే తప్పనిసరిగా Anaparthi నియోజకవర్గం ఆర్థికంగా పరిపుష్టి అవుతుంది అనే ఒక ఆలోచనతోనే ఈ రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళి 4 ఆలయాల్ని అభివృద్ధి చేయాలి. ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడం ద్వారా ఇతర రాష్ట్రాల భక్తులు కూడా, లక్ష్మీ గణపతి ఆలయం ఉందంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉన్నారు. నేను ఇటీవల కాలంలో చాలామందిని చూసా, లక్ష్మీ గణపతి ఆలయానికి వస్తున్నారు. వారికి పక్కనే మామిడాడలో అత్యద్భుతమైన సూర్యనారాయణమూర్తి ఆలయం, కోదండ రామాలయం ఉందనే విషయం వాళ్ళకి తెలియదు. వారు ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయాన్ని సందర్శించిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవడం, మరలా ఎప్పుడో వారికి సూర్యనారాయణమూర్తి దేవాలయం అంటే మరి దక్షిణ భారతదేశంలోనే వైష్ణవ సాంప్రదాయంతో పూజలు అందుకుంటున్న ఏకైక సూర్యనారాయణమూర్తి గొల్లలమామిడాడలో ఉన్న విషయం వారికి తెలియదు. తర్వాత తెలిసిన తర్వాత మరలా వస్తే అరే ఈ ప్రాంతానికి వచ్చాం, మరలా వెళ్ళాం అనే ఆలోచన వారికి వస్తూ ఉంది. ఆ విధంగా కాకుండా ఒక టెంపుల్ టూరిజం డెవలప్ చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఈ ఆలయాలు ఉన్నాయి, ఈ ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి, ఈ పర్యాటక క్షేత్రాలు ఉన్నాయి అనేది మనం ప్రపంచానికి తెలియజెప్పగలిగితే ఒక 3-4 రోజులు లేకపోతే ఒక వారం రోజులు ఇక్కడకు వచ్చి పర్యాటకులు ఈ క్షేత్రాలన్నీ దర్శించుకొని, పర్యాటక ప్రదేశాలన్నీ దర్శించుకొని వెళ్ళినట్టయితే తప్పనిసరిగా ఈ ప్రాంతానికి ప్రాచుర్యం రావడమే కాకుండా ఇక్కడ ఆర్థికంగా పరిపుష్టి వస్తుంది, ఎకనామిక్ గ్రోత్ వస్తుంది అనే ఆలోచనతో లక్ష్మీ గణపతి ఆలయం, గోలింగేశ్వర స్వామి ఆలయం, సూర్యనారాయణమూర్తి ఆలయం, కోదండరామాలయం ఈ నాలుగిటిని కలిపి టెంపుల్ టూరిజం కింద డెవలప్ చేయాలనే ప్రతిపాదన ఇచ్చారు. దురదృష్టవశాత్తు కోదండరామాలయం ఎవరైతే ట్రస్టీస్ ఉన్నారో వారు ధర్మకర్తలు ముందుకు రాలేదు. ఈ 3 ఆలయాలకు సంబంధించి ఇప్పుడు 88 కోట్లతో ఒక ప్రతిపాదనలు సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంలో గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారు నేను కలిసి ప్రయత్నం చేసి ఇది సాధిస్తే ఈ ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది. ఆ లక్ష్మీ గణపతి ఆశీస్సులు, గోలింగేశ్వర స్వామి ఆశీస్సులు, సూర్యనారాయణమూర్తి ఆశీస్సులతో ఈ ప్రాజెక్టు తప్పనిసరిగా శాంక్షన్ చేయించగలం అనే నిశ్చితమైన అభిప్రాయంతో ముందుకు వెళ్తా ఉన్నా.
ప్రత్యేకించి ఏదైతుందో అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా బ్రహ్మాండమైన టెంపుల్స్ ఉన్నాయి. ఈ టెంపుల్స్ అన్నింటినీ కూడా టెంపుల్ సర్క్యూట్ అంటే టెంపుల్ సర్క్యూట్ కొంత ఎట్టినట్టయితే ఓవరాల్గానే మొత్తం జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లోనే ఇది డెవలప్ అయ్యే అవకాశం ఉంది. మీరు ఉన్న ఏకైక బీజేపీ ఎమ్మెల్యే కాబట్టి దీన్ని పార్టీ అధిష్టానం దృష్టికి మీ కేంద్ర ప్రభుత్వం తీసుకుని వెళ్ళి మొత్తం దీంతో పాటు టెంపుల్ సర్క్యూట్ మీద ఏమైనా దృష్టి సారించే అవకాశం ఉందా?
తప్పనిసరిగా, ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి అత్యద్భుతమైన పర్యాటక క్షేత్రం. గోదావరి పరివాహక ప్రాంతం అంతా తూర్పుగోదావరి జిల్లా పర్యాటక ప్రదేశమే. ఒక పక్క గోదావరి వెళ్ళి సముద్రంలో కలుస్తున్న నేపథ్యంలో అదొక అత్యద్భుతమైన నేచర్ క్రియేట్ చేసిన పర్యాటక క్షేత్రం అంతర్వేది. అక్కడ ఒక అత్యద్భుతమైన ఆలయం. ఒక పక్క తీసుకుంటే అన్నవరం, మరో పక్క తీసుకుంటే వాడపల్లి క్షేత్రం అత్యద్భుతంగా ఇవాళ ఏం ముందుకు వెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ క్షేత్రాలు, అదేవిధంగా రాజమండ్రిలో అనేక పురాతనమైన క్షేత్రాలు ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం కానీ, ఇతర క్షేత్రాలు కానీ, పంచారామాలు, సామర్లకోట, ద్రాక్షారామ ఇక్కడే ఉన్నాయి.
పంచారామం,
అదేవిధంగా మన పాదగయ ఇక్కడ పిఠాపురం అక్కడ పురుహూతిక అమ్మవారు, ఈ విధమైన అత్యద్భుతమైన క్షేత్రాలు ఉన్నాయి. బాలా త్రిపుర సుందరి కాకినాడ, ఇటువంటి క్షేత్రాలన్నీ ఉన్నాయి. అయినవిల్లి వినాయకుడు, అదేవిధంగా శనీశ్వరాలయం కూడా ఉంది మందపల్లి. అన్ని క్షేత్రాలు అత్యద్భుతమైన క్షేత్రాలు. ఒక పక్క కోనసీమ అందాలు. ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే కొంత ప్రాంతం పచ్చటి పంటలతో పచ్చదనంతో కలకలలాడుతూ ఉంటే ఒక పక్క మెట్ట ప్రాంతం వేరే విధంగా ఆకర్షిస్తూ ఉంది. ఇటువంటి సమ్మిళితమైన పర్యాటక క్షేత్రం తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లాని తప్పకుండా టెంపుల్ టూరిజం ప్రాజెక్టు కింద అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మరోపక్క కోటిపల్లి క్షేత్రం, ఇవాళ జొన్నాడ నుంచి కోటిపల్లి వరకు ఉన్న రివర్ బండని అభివృద్ధి చేయాలనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఆల్మోస్ట్ శాంక్షన్ స్టేజ్కి వచ్చింది. 200 కోట్ల రూపాయలతో చేయాలన్న ఆలోచన. ఆ రివర్ బండ్ ఎప్పుడైతే నిర్మాణం పూర్తయిందో ఆ దానిపైన ప్రయాణం చేసే ప్రయాణికులకు అత్యద్భుతమైన దృశ్యం గోచరిస్తూ ఉంటుంది, గోదావరి పక్కనే ప్రయాణం చేస్తూ. ఇటువంటి క్షేత్రాలను అన్నింటినీ అనుసంధానం చేసి తప్పనిసరిగా ఇక్కడ పర్యాటక రంగంలో తూర్పుగోదావరి జిల్లాకి పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరోపక్క అత్యద్భుతమైన కాటన్ బ్యారేజ్, కాటన్ బ్యారేజ్ నిర్మాణ శైలి కానీ, దాన్ని పనిచేసే విధానం కానీ కాటన్ మహాశయుడు అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. ఇటువంటి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం అన్ని విధాలా అనువైన ప్రదేశం తూర్పుగోదావరి జిల్లా. తప్పనిసరిగా మీ సూచన బాగుంది శివనారాయణ రెడ్డి గారు. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి నేను తీసుకెళ్ళి దీన్ని ఏ విధంగా అయినా అందరి శాసనసభ్యుల్ని కలుపుకొని, అందరి పార్లమెంటు సభ్యుల్ని కలుపుకొని తూర్పుగోదావరి జిల్లాని పర్యాటక రంగంలో అభివృద్ధి చేయడం కోసం నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేస్తా ఉన్నా.
అంటే మీరు చెప్పినట్టు మీరు ఏదైతే ప్రదేశాలు చెప్పారో వాటితో పాటు సౌత్ ఇండియాలోనే కడియం నర్సరీలు.
మీరు అన్నట్టు కడియం నర్సరీలు అత్యద్భుతమైన ప్రాంతం. ఇవాళ భారతదేశంలో అనేక ప్రాంతాలకు ఇక్కడ నుంచి ఈ ఎగుమతి అవుతూ ఉన్నాయి. దీన్నింటినీ ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, ఈ మధ్య ప్రదేశాల్లో కానీ, కోనసీమలో కానీ, ముఖ్యంగా చివరి ప్రాంతం అంతర్వేదిలో కానీ ఎక్కడికక్కడ వసతి సౌకర్యాలు కల్పించడం ద్వారా పర్యాటకులను పెద్ద ఎత్తున ఆకర్షించాలి. తద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ఆ ఆదాయం మరలా అభివృద్ధి మీద ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని అందరినీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో సైతంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన అదే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక రంగానికి ఒక ఆతిథ్యం ఇచ్చే ప్లేస్గా తయారు చేయాలి, టూరిజాన్ని అత్యద్భుతంగా చేయాలని 2014-19 మధ్య కాలంలో కూడా వారు ఆకాంక్షించారు. ఒక పక్క అమరావతి అత్యద్భుతంగా తయారై పోలవరం తయారైతే, పోలవరం కూడా రేపు తయారైన తర్వాత ఉభయ గోదావరి జిల్లాలకి అత్యద్భుతమైన పర్యాటక క్షేత్రం. ఒకప్పుడు నాగార్జున సాగర్ ఎలా ఉండేదో ఇవాళ పోలవరాన్ని కూడా ఆ విధంగా పర్యాటక క్షేత్రంగా తీర్చిదిద్దే పరిస్థితి ఉంది. ఇటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా దీనికి అత్యద్భుతమైన కార్యక్రమం ఇది. దీన్ని తప్పనిసరిగా నేను స్వీకరిస్తాను అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.